నమస్తే, welcome to Hit TV. Chodavaram నియోజకవర్గంలో చాలా ఓట్ల వరకు 2 లక్షల పైగా ఓట్లుగానే ఉన్నాయి. కానీ లాస్ట్ టైం చూసుకుంటే 2019 ఓటర్ లిస్టులో 54% వరకు ధర్మశ్రీ గారు గెలిచారు. ఈసారి ఎంతవరకు మెజారిటీ వస్తుంది, హ్యాట్రిక్ ఎమ్మెల్యే అవుతారా లేదా అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఒక సందేహం నెలకొంది. ఆ కార్యక్రమాల్లో అసలు ఏం జరగబోతుందో మనతో పాటు వెంకట్రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరీ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ధర్మశ్రీ గారి గురించి ఎంత పాజిటివ్ ఉందో అంతే నెగిటివ్ కూడా బయట నడుస్తుంది. యాజ్ ముందుగా తెలుసుకోవాలంటే చోడవరం నియోజకవర్గం లోపలికి వస్తుంటే ఆ రహదారులన్నీ కూడా రోడ్లన్నీ పాడైపోయి ఉన్నాయి. ఎవరు వచ్చినా, గర్భిణీ స్త్రీలు వచ్చినా నార్మల్, ఎందుకంటే అది ముందుగా చెప్పినట్టుగా ముందు పార్టీ అజామాయిషిలో ఉన్నా కూడా ఈ పార్టీ నింద అనుభవిస్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అసలు తప్పేంటంటారు?
గతంలోనే 10 సంవత్సరాలు పెట్టి ఎవరు కూడా రోడ్లు ముట్టుకోలేదు. టీడీపీ టైంలోనే సీసీ రోడ్లు, డ్రైన్లు, నీరు చెట్టు కార్యక్రమం ఇలాగా పెట్టి డబ్బుల దగ్గర, ప్రజల దగ్గర, జనాల దగ్గర డబ్బులు దోచుకుంటారు తప్ప మెయిన్ రోడ్లు అంటూ ఏ కూడా వాళ్ళు చేయలేదు పనులు. కానీ ఇప్పుడు ఈ టైంలో చేద్దామనుకునే టైంలోనే మా టెండర్ కరోనా టైం రావడం, ఎమ్మెల్యేకి వెళ్ళడం, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వీళ్ళన్నీ సర్దుబాటు అవుతాడు. ఇక్కడ 2 years పెట్టిన తర్వాత కరోనా రావడం, ఆ కరోనా వల్ల అలాగే జాప్యం జరగడం, ఈ గ్యాప్లో మళ్ళీ టెండర్లు పిలిచిన తర్వాత టెండర్లు వేయడం, టెండర్లు వేసిన తర్వాత ఆయన రావడం, ఆయనకి ఎంతో మేము సహకరించి ఇసుక ఇవన్నీ కూడా మేము మా ఎమ్మెల్యే గారు మేము కూడా అందరం కూడా సహకరించాం. ఇసుక అది తోలు అన్నీ సాయం చేసాం. ఆయన ఏంటంటే ఎంత దారుణం అంటే రోజుకు ఒక లోడు కాంక్రీట్ కొట్టుకొచ్చి చేసేవాడండి. రోజుకు ఒక లోడు తెచ్చి కాంక్రీట్ వేసేవాడు అన్నమాట. ఏంటంటే అలా జాప్యం చేసి ఈ రోడ్డు లేకుండా ఉంటే ధర్మశ్రీని ఓడించవచ్చు అని చెప్పేసి ఆలోచన మీద ఉన్నారు. తర్వాత టీడీపీ నాయకులు అందరూ కూడా కలిపి ఏదో రకంగా ఈ రోడ్లు లేకుండా ఉంటే ఇంక మైనస్ అంటూ ఏమీ లేదు. నాడు నేడు అన్నీ కూడా మొత్తం అన్ని వర్కులన్నీ కూడా బ్రహ్మాండంగా స్కూళ్ళు, బళ్ళు, గుళ్ళు, చోడవరంలో దేవస్థానంలో ఎంత బ్రహ్మాండంగా చేశారంటే అంత బ్రహ్మాండంగా చేశారు. ఇవాళ రెండు కోళ్ళు చాలు ఈ దేవస్థానాలన్నీ కూడా.
కానీ ప్రజల్లో ఉన్న అపోహ మాత్రం ఈ పార్టీ అంటే 2 సార్లు ధర్మశ్రీ గారు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా రోడ్లు పనులన్నీ అలానే ఆగిపోయాయి, ఇంకేం చేశారు ఎమ్మెల్యే గారు వచ్చి కూడా అంటున్నారు.
ఎమ్మెల్యే గారు అన్నీ చేశారు. ఈ రోడ్లు ఒక్కటే, మెయిన్ రోడ్ ఒకటే మైనస్.
ముందు టీడీపీ పార్టీ చేయలేకపోయారా?
లూప్ లైన్ రోడ్లు అన్నీ కూడా లక్ష్మీపురం రోడ్డు కానీ, జుత్తాడు రోడ్డు కానీ, భోగాపురం రోడ్డు కానీ, లూప్ లైన్ రోడ్లు అన్నీ కూడా వేసేయండి. అంకుపాల రోడ్డు ఒకటే, అవన్నీ తారు రోడ్లు అయిపోయి మెయిన్ రోడ్ ఒక్కటే ఆ టెండర్ వల్ల, ఆయన వల్ల, ఆ టీడీపీ వల్ల అదొకటే పెండింగ్ తప్ప కానీ మైనస్ నెగిటివ్ పాజిటివ్ అంతే. మా టీడీపీ నుంచి ఎక్కువ మంది జనాలు మొబిలైజేషన్ ఎక్కువ అండి ఇక్కడ మా ఏరియా చోడవరం మండలంలోనే వాళ్ళ పాపులారిటీ ఎక్కువ. మా ఓలేటంటే మా వైసీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకోవడం వెళ్ళిపోవడం తప్ప ఏదో దృష్టి పెట్టి ఏదో దెబ్బదారి చేస్తారనే ఆలోచన ఉండే నాయకులు అయితే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అలాంటి వాళ్ళు కాదండి. వాళ్ళకి ఏంటంటే ఎంత రోజు లబ్ధి ఎలాగైతే వస్తుంది, ఎదట వారిని ఎలాగైతే బురద జల్లాలా అని చెప్పడం తప్ప కానీ మా ఎమ్మెల్యే గారు ఎవరి దగ్గర ఒక రూపాయలు లంచం తీసుకునేమో నిరూపించమని చెప్పేసి ఎన్నోసార్లు మేము సవాల్ ఇచ్చడం ఇదే కార్యాలయంలోనే. ఏ రోజైనా రమ్మనండి, ప్రెస్ మీట్ పెట్టమనండి, ఎక్కడైనా ఎవరి దగ్గర లంచం తీసుకుండా కరప్షన్ చేశారా, ఎవరి దగ్గర అన్యాయం చేశారా, ఎవరినైనా ఇబ్బంది పెట్టాడని చెప్పేసి. ఇదంతా బేడ ప్రచారం, బేడ టాకే తప్ప కానీ మా ధర్మశ్రీ గారికి అయితే మచ్చలేని నాయకుడు. రాత్రి 12 1 గంటలు పడుకుంటాడు, తెల్లవారు 5 గంటలు లెగిస్తాడు, 5 గంటలు మమ్మల్ని కూడా లేపుతాడు. ఆయనతో తిరగలేక మేమే, మాకు 40 సంవత్సరాలు ఆయనకి మా మీద ఇంకా ఎక్కువ వయసు ఉన్నా సరే ఆయనతో పెరగడానికి మా వయసు చాలలేదు, మా శక్తి చాలలేదు.
అంత నిజాయితీగా నిస్వార్థంగా పెరిగెట్టే నాయకుడు, ఏకైక నాయకుడు మా ధర్మశ్రీ గారు. ప్రతి విలేజ్ వెళ్ళాడంటే ప్రతి విలేజ్లో కూడా 20 మందిని పేరెట్టి పిలిచి నాయకుడు ఎవడన్నా అది మా ధర్మశ్రీ గారే. అంత నిస్వార్థపరుడు, నిజాయితీపరుడు. ఎవరైనా అన్న అలా కష్టం వస్తే రాత్రి 1 గంటకైనా లెగిసి ఆయన సమస్య తీరుతానంటే తీర్చేస్తాడు అంతే, అవదు అంతే అవదంతే. అంత నిజాయితీపరుడు అయినటువంటి ఆయన్ని ఈ ప్రజలు అందరూ కూడా మభ్యపెట్టి మాయ చేసి ఏదో అలాగా ఆయన్ని బేడ చేయాలని ఆలోచిస్తారు తప్పగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిజాయితీపరుడు కాబట్టి ఈరోజు సీట్ ఇచ్చాడు.
సార్, అదే విషయంలో మాట్లాడుకుంటే సీట్ అంటే మరో రెండోసారి కూడా ఎమ్మెల్యే పదవి ఇచ్చారు. అంటే లాస్ట్ టైం కూడా మంత్రి పదవి వస్తుంది అని చెప్పి ధర్మశ్రీ గారు ఎక్స్పెక్ట్ చేశారు, కానీ ఈసారి కూడా ఎమ్మెల్యే సీటే వచ్చింది.
అవునండి,
మరి మూడోసారి ఎమ్మెల్యే కింద గెలుస్తారా లేదంటే మంత్రి పదవి ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా?
మూడోసారి మాకు గెలిపిస్తాం, ఫస్టే మంత్రి పదవి ఇస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. అది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఉంటుంది, ఆయన ఆశీస్సుల మేరకు ఉంటుంది. మా ప్రజలుగా, మా కార్యకర్తలుగా, కొరడుగట్టిన తీవ్రవాదులాగా ఆయన గురించి ఒక సైనికుల్లా కష్టపడి మేము కంపల్సరీగా పోయినసారి 30,000 మెజార్టీ ఇచ్చాం, 28,000 చిల్లర పైచీలకు 30,000 నేను లెక్కింపుకి వెళ్ళాను. ఈసారి ఇంకో 10,000 మెజార్టీతో 50,000 మెజార్టీతో మేము పక్కాగా గెలిపిస్తామని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేయడం.
సార్, ధర్మశ్రీ గారి వైపు పక్కన పెడితే pawan kalyan ఒక మాట అన్నారు, నిన్ను పాతాళంలోకి తొక్కకపోతే నేను పార్టీకి వెళ్ళను అని చెప్పేసి ఒక మాట అన్నారు. దీని ప్రకారంగా చూసుకుంటే ముందంతా ఒక వార్ జరిగింది, అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు, ఒక రాజకీయ నాయకులు కానీ ఒక రాజకీయ వ్యక్తులు కానీ యూజ్ చేయాల్సిన పదాలు కాదు ఇవి, ఒక రాజ్యసభ సభలు మొత్తం ఏమవుతున్నాయని ప్రశ్నించారు. ఇప్పుడు నిన్ను పాతాళంలోకి తొక్కకపోతే అని ఒక మాట యూజ్ చేశారు, యాజ్ అ మీరేమంటారు?
ఈ పాతాళంలో తొక్కడం ఈ సభ అంతా ఎక్కడ దాకా, ఎందుకంటే మా చోడవరం నియోజకవర్గం చూసుకోండి, టీవీఎస్ఎన్ రాజు గారు చీటిస్తారని చెప్పేసి ఆశ మీద జనసైనికులు అందరూ కూడా ఆ pawan kalyan ఫ్యాన్స్ అందరూ కూడా చాలా కష్టపడి చాలా ఆర్ట్కి 4 సంవత్సరాలు కష్టపడి తిరిగారండి. తిరిగితే ఈ రోజు ఆయన సీట్ అవ్వకపోవడం వల్ల కేఎస్ఎన్ గారు వద్దు, ధర్మశ్రీ గారు ముద్దు అని చెప్పి స్టేట్లు పెట్టుకున్నారండి వాళ్ళు. మా ధర్మశ్రీ గారికి సపోర్ట్ చేసి ఇలా ఉన్నారండి ఇప్పుడు జన సైనికులు కూడా మా చోడవరం నియోజకవర్గం నుంచి అని మేము ఆశిస్తున్నాం. వాళ్ళు కూడా చెప్పడం జరిగిందండి. ఎందువలంటే వాళ్ళు సీట్ ఇస్తారు, ఈ 5 సంవత్సరాలు పెట్టి మేము కష్టపడ్డాం, రాజుగారు ఎక్కడ కనిపించలేదు, మేము కష్టపడిన వాళ్ళు మాకు అసంతృప్తి కలిగించారు, chandrababu గారు తప్పది అని చెప్పేసి ఆయన మాట్లాడుకొని కేఎస్ఎన్ గారు వద్దు, ధర్మశ్రీ గారు ముద్దు అని చెప్పేసి నిన్న ఒక వినదం పెట్టుకొని వాళ్ళందరూ సభాముఖంగా పార్టీ చేసుకుంటారు అనమాట.
Okay, right, thank you sir, thank you sir.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి, చిమిని లైట్లు మంటేసి, పొదల చాటున పంది.